కోల్కతాలో వైద్య విద్యార్థినిపై అత్యాచార ఘటన నిరసిస్తూ నలభై ఒక్క రోజులుగా చేస్తున్న ఆందోళనను కోల్కతా వైద్యులు తాత్కాలికంగా విరమించారు. రేపటి నుంచి అత్యవసర సేవలకు హాజరవుతామని ప్రకటించారు. ముఖ్యమంత్రి, బంగాల్ సీఎస్తో చర్చలు జరిపిన వైద్య విద్యార్థులు వారి డిమాండ్లలో చాలా వాటిని అమలు చేసేందుకు ప్రభుత్వం అంగీకరించడంతో ఈ నిర్ణయం తీసుకున్నారు. వరద పరిస్థితుల దృష్ట్యా అత్యవసర సేవలకు అందుబాటులో ఉంటామని, అవుట్ పేషెంట్ సేవలకు హాజరు కాబోమని చెప్పారు. రెండు రోజుల క్రితం సీఎం మమతా బెనర్జీతో జూనియర్ వైద్యులు సమావేశమయ్యారు. వారి పలు డిమాండ్లను మమతా అంగీకరించారు. కోల్కతా నగర పోలీస్ కమిషనర్ వినీత్ గోయల్ను బదిలీ చేశారు. నూతన కమిషనర్గా మనోజ్ కుమార్ వర్మ నియమించారు. Medical education director Kaustav Nayak, health service director Devashish హల్దేర్ను వారి పోస్టుల నుంచి తొలగించనున్నట్లు ప్రకటించారు. రెండో విడతగా బెంగాల్ ప్రభుత్వ ప్రధాన కార్యదర్శి మనోజ్ పంత్తో బుధవారం వైద్య విద్యార్థులు చర్చలు జరిపారు. ఆందోళన విరమించే ముందు ఆరోగ్య శాఖ కార్యాలయం నుంచి సీబీఐ కార్యాలయం వరకు ర్యాలీ చేపట్టనున్నట్లు వారు తెలిపారు. ప్రభుత్వానికి వారం రోజుల సమయం ఇస్తామని, అప్పటికీ డిమాండ్లు పూర్తిగా అమలు చేయకపోతే మళ్లీ నిరసన చేపడతామని చెప్పారు. కోల్కతా ఆర్జీకార్ వైద్య కళాశాలలో వైద్య విద్యార్థినిపై హత్యాచార ఘటన ప్రకంపనలు సృష్టించింది. నాటి నుంచి వైద్య విద్యార్థులు, ప్రజలు, వివిధ వర్గాలు ఆందోళన చేస్తూనే ఉన్నాయి.